మేషరాశి. ఈ రోజు మీకు సంతానం గురించి ఆందోళన ఉండవచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పని పూర్తవుతుంది. మీ మాటలను నియంత్రించాలి. ఈ రోజు మీరు దౌత్యం నుంచి కూడా ప్రయోజనం పొందుతారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు తమ పరీక్షలకు వేగంగా సిద్ధం కావాలి. మీ తండ్రి కుటుంబ వ్యాపారంలో మీకు సహాయం చేయవచ్చు. రిస్క్ చేయొద్దు. అదృష్ట సంఖ్య 1. అదృష్ట రంగు ఎరుపు. పరిహారం హనుమంతునికి సింధూరం సమర్పించండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీకు సంతానం గురించి ఏదైనా ఆందోళన ఉండే ఉపశమనం లభిస్తుంది. రాజకీయ రంగంలో ఈ రోజు మీరు మీ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. సామాజిక కార్యక్రమాలలో కూడా ఈ రోజు మీకు గౌరవం లభిస్తుంది. కుటుంబ వ్యాపారంలో మీరు మీ తండ్రి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఈ రోజు మెరుగుపడుతుంది. పొందుతారు. అదృష్ట సంఖ్య 6. అదృష్ట రంగు తెలుపు. పరిహారం లక్ష్మీదేవిని పూజించండి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. దొంగతనం లేదా పోయే ప్రమాదం ఉంది. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. వ్యాపారం చేసే వ్యక్తులు ఈ రోజు వ్యాపారంలో ఎక్కువ కష్టపడాలి. బిజీ దినచర్యలో కూడా మీరు మీ ప్రేమ జీవితానికి సమయం కేటాయించగలరు. అదృష్ట సంఖ్య 5. అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం గణేశునికి దూర్వ సమర్పించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజు శుభదినం. ఈ రోజు మీకు పనిలో శుభవార్త వినే అవకాశం ఉంది. వ్యాపారానికి ఈ రోజు శుభంగా ఉంటుంది. మీకు మంచి డీల్ వస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితం రావడంతో మనస్సు ఆనందిస్తుంది. సంతానం కారణంగా ఆనందం పొందుతారు. పిల్లలకు సంబంధించిన ఏదైనా పని పూర్తవుతుంది. ఈ రోజు ప్రభుత్వ గౌరవం, హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. అదృష్ట సంఖ్య 2. అదృష్ట రంగు తెలుపు. పరిహారం శివునికి పాలు సమర్పించండి. సింహ రాశి. మీ రాశిలో శుక్రుడు ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మీ మాటల మృదుత్వం గౌరవాన్ని తెస్తుంది. ఈ రోజు శత్రువులు, వ్యతిరేకులు మరింత చురుకుగా ఉంటారు. మీరు వారితో జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంలో పరస్పర అవగాహన ఉంటుంది. ప్రేమ జీవితానికి కూడా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు బహుమతి వచ్చే అవకాశం కూడా ఉంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య 1. అదృష్ట రంగు గోల్డెన్. పరిహారం సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ రోజు గ్రహాల గమనం ప్రభావంతో మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార రంగంలో జరుగుతున్న ప్రయత్నాలకు ఈ రోజు స్వల్పకాలిక విజయం లభిస్తుంది. ఈ రోజు మీ ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమం జరగవచ్చు.
తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కన్యా రాశి విద్యార్థులు ఈ రోజు విద్య పట్ల శ్రద్ధ చూపిస్తారు. శుభఫలితాలు పొందుతారు. అదృష్ట సంఖ్య 5. అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం తులసికి నీరు సమర్పించండి. తులారాశి. తులారాశి వారికి ఈ రోజు ఆదాయానికి మంచి రోజు. కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రోజు మీ కుటుంబంలో సరదా సమావేశం జరుగుతుంది. చాలా రోజులుగా నడుస్తున్న ఏదైనా లావాదేవీల సమస్య ఈ రోజు పరిష్కారం అవుతుంది. ఈ రోజు మీరు అకస్మాత్తుగా ధన లాభం పొందవచ్చు. ప్రేమ సంబంధాలలో అనుకూలత ఉంటుంది. దీనివల్ల మీరు ఆనందంగా ఉంటారు. అదృష్ట సంఖ్య 6. అదృష్ట రంగు గులాబీ. పరిహారం లక్ష్మీదేవిని గులాబీలతో పూజించండి. వృశ్చిక రాశి. ఈ రోజు మీకు ఆర్థిక లాభం ఉంటుంది. కానీ ఆరోగ్యం విషయంలో కూడా మీరు ఈ రోజు జాగ్రత్త వహించాలి. కుటుంబంలో సమతుల్యతను కాపాడుకోవడం వల్ల మీకు సానుకూల శక్తి లభిస్తుంది. ఆహ్లాదకరమైన సమయం గడుస్తుంది. సాయంత్రానికి శుభవార్త వినే బలమైన అవకాశాలు ఉన్నాయి. పనిలో మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. అదృష్ట సంఖ్య 9. అదృష్ట రంగు మెరూన్. పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆర్థిక లాభం ఉంటుంది. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. వ్యాపారం చేస్తే ఈ రోజు మీకు లాభం వచ్చే అవకాశం ఉంది. అయితే ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఈ రోజు మీరు సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం పొందుతారు. వైవాహిక జీవితంలో ఆహ్లాదకరమైన అనుభూతి ఉంటుంది. పనిలో ఒక మహిళా స్నేహితురాలి సహాయంతో ప్రయోజనం పొందే అవకాశం ఉంది. అదృష్ట సంఖ్య 3. అదృష్ట రంగు పసుపు. పరిహారం అరటి చెట్టును పూజించండి. మకర రాశి. మకర రాశి వారికి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీరు కుటుంబ, ఆర్థిక విషయాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగ రంగంలో జరుగుతున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారవేత్తలకు ఈ రోజు లాభానికి కొత్త అవకాశాలు రావచ్చు. కుటుంబ వ్యాపారంలో ఈ రోజు మీరు విజయం సాధిస్తారు. ఈ రోజు మీరు జీవిత భాగస్వామి నుంచి మద్దతు పొందుతారు. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం మంచిది. అదృష్ట సంఖ్య 8. అదృష్ట రంగు నీలం. పరిహారం శని ఆలయంలో నూనె దీపం వెలిగించండి. కుంభరాశి. ఈ రోజు మీరు పనిలో అప్రమత్తంగా ఉండాలి. కష్టపడి పనిచేసిన తర్వాత మాత్రమే విజయం సాధించే అవకాశం ఉంది.
చిన్న దూరం ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆరోగ్య పరంగా ఈ రోజు సాధారణంగా ఉంటుంది. బయటి ఆహారాన్ని నివారించాలి. ప్రేమ జీవితంలో మీ ప్రేమికుడి కోపాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇనుముకు సంబంధించిన పని చేసే వ్యక్తులు ఈ రోజు మంచి ఆదాయం పొందుతారు. అదృష్ట సంఖ్య 8. అదృష్ట రంగు ఆకాశం. పరిహారం నల్ల నువ్వులను దానం చేయండి. మీన రాశి. మీన రాశి వారికి ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల నష్టం జరగవచ్చు. కాబట్టి ఈ రోజు మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాలి. ఆర్థిక విషయాల్లో ఈ రోజు మీరు మీ ఖర్చులను నియంత్రించాలి. ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులు చదువుపై ఆసక్తి చూపుతారు. అనవసరమైన ఖర్చులు కూడా చేయవలసి ఉంటుంది. అదృష్ట సంఖ్య 7. అదృష్ట రంగు పసుపు. పరిహారం విష్ణువును స్మరించుకోండి.